నమస్తే. Two thousand twenty five total of number nine కుజ భగవానుడి యొక్క సంవత్సరం. ఈ సంవత్సరంలో ఆల్రెడీ మనం చాలా ప్రపంచంలో వింటున్నామండి. లైక్ కుజుడు కూడా ప్రస్తుతానికి వక్రగతిలో చెందున్నారు. ఫైర్ ఇన్సిడెంట్స్ కానివ్వండి, లేకపోతే యాక్సిడెంట్స్ కానివ్వండి, రకరకాలు వినకూడనివి చాలరా భగవంతుడా అనిపించుకునేంత వరకు, దేవుడా అనుకునేంత వరకు వింటున్నాం. అయితే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ని అదే కనుక జరగరాని పరిస్థితులు ఎవరికన్నా మీకు తెలిసిన వాళ్ళల్లో కనుక జరుగుంటే I'm very sorry for that. And అది జరగకూడదు, బట్ ఇక మీదట జరగకుండా ఉండాలి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముగించే లోపు, ముగించిపోయే లోపు అనుకుంటే ఈ చిన్న రెమెడీ మీరు చేయండి. ఒక మట్టి ముంత కానివ్వండి, మట్టి కుండ కానివ్వండి, చిన్నదైనా పెద్దదైనా ఏదో ఒక శాతం తీసుకోండి. మట్టి ముంత కుజ భగవానుడికి ప్రతీక. అయితే మట్టి ముంతలో ఏం చేస్తారు? ఎవరికన్నా ఏదన్నా జరగరాని జరిగితే ఏమవుతుంది? అవతల వాళ్ళ మనసు బాధపడుతుంది, పీడింపబడతారు, అవునా? సో ఆ పీడింపబడటం ఎవరి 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 కారకం? మనసు బాధపడుతుంది. చంద్రుడు. పాలు పోయండి. ఏ పాలు పోయాలి? గేదె పాలా, ఆవు పాలా? ఆవు పాలు. కాచిపోయాలా, పచ్చిని పోయాలా? పచ్చివే పోయండి. అందులో కొంచెం బెల్లం పొడి వేసేసేయండి. బెల్లం లేదు, చక్కెర వేయొద్దు. బెల్లం కాస్త ఒక ముక్క అయినా తెచ్చుకోండి. తెచ్చుకొని దాన్ని పొడిగా ఇట్లా చేత్తో చిదిమేసేసి వేసేసేయండి. బాగా కలిసిపోవాలి. కలిసిపోయిన తర్వాత ఆ మట్టి ముంతను అలా తీసుకువెళ్ళి ఎక్కడో ఒక చోట పచ్చి మట్టి ఉన్న ఆవరణలో, అది మీ ఇంట్లోనే అయి ఉండొచ్చు, గుళ్ళో కూడా అయి ఉండొచ్చు, ఇబ్బంది లేదు. అది గుళ్ళో అయినా దీనివల్ల ఏ చెడు జరగదు. మనం జస్ట్ పచ్చి మట్టికి మాత్రమే పోస్తున్నాం. నేల, భూమి అంటే మనకి స్టెబిలిటీ రావాలి లైఫ్లో, ఒడిదుడుకులు ఉండకూడదు, లైఫ్లో రోలర్ కోస్టర్ రైడ్ అవ్వకూడదు అని మనం పోస్తున్నాం. సో నేను లాజికల్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. So you know you know how this is gonna work. So ఆ మట్టి ముంత కుజ భగవానుడు, పాలు చంద్ర భగవానుడు, మళ్ళీ బెల్లం పొడి, ఈ మూడు కలిపేసేసి మట్టిలో వేసేసేయండి. వేసేస్తూ భగవంతుడా మా లైఫ్లో స్టెబిలిటీ వచ్చేలా చూడు, ఇంకెటువంటి ఒడిదుడుకులు ఇలాంటివి లేకుండా చూడండి. తర్వాత మాకు ఈ భూమి మీద ఇంకా స్థిరత్వం చాలా చక్కగా, మనం చేసిన తప్పులేవో మనకు తెలిసే ఉంటాయి కదండి, అటువంటివన్నీ భగవంతుడి దగ్గర ఒప్పేసుకుందాం. ఫస్ట్ ఈ దేనికైనా సరే ముందు అది కారణం. ఎందుకంటే ఏ కారణం లేకుండా ఏది జరగదు లైఫ్లో. Nothing is an accident in life. Every nothing is a coincidence also. Everything happens for a reason. So మనం చేసింది ఏమన్నా ఉంటే నారాయణుడి దయచేత అందరం మనమందరం కలిసి చాలా చక్కగా ఒప్పేసుకుని భగవంతుడి దగ్గర ఈ రెమెడీ కనుక చేసినట్లయితే you will see saying that ఉత్తరోత్తర మీకు ఇలాంటి యాక్సిడెంట్స్ కానీ ఇటువంటివి కానీ ఏమీ జరగవు. ఎన్నిసార్లు చేయాలి? ప్రతి మంగళవారం చేయండి. ఎన్ని రోజులు? కనీసం మినిమం నైన్ వీక్స్ చేయండి, నైన్ ట్యూస్డేస్ చేయండి. శుభం భూయాత్, ఏం కాదు, ఏం జరగదు. ఇంకా తర్వాత ఏమీ జరగకుండా శుభంగా ఉంటాయి. But at the same time మీరు టూ వీలర్స్ నడుపుతుంటే మాత్రం హెల్మెట్ ధరించండి, స్లోగా వెళ్ళండి, లిమిట్లో వెళ్ళండి, స్పీడ్ లిమిట్లో. అంతేగాని రెమెడీ చేసాము ఇప్పుడు దాన్ని టెస్ట్ చేస్తాము మేము టూ హండ్రెడ్లో వెళ్ళి లేదా వన్ ఎయిటీలో వెళ్ళి అనుకుంటే <laughs> సో అది మంచిది కాదు కదా. All the very best, good luck.